కదిరిలో భూ కబ్జాలపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టాలి. వైసీపీ ప్రభుత్వ హయాంలో పెట్టరేగిపోయిన కబ్జాదారులు రెవెన్యూ అధికారుల సహకారంతో ఖాళీ స్థలాలు కనబడితే చాలు కబ్జా చేసేశారు. పేదల ముసుగులో ప్రభుత్వ భూములు కబ్జా. సత్యసాయి జిల్లా కదిరి పొలంలోని సర్వే నెంబర్ను 1781 83-1, 469, 470, 472లలో జరిగిన భూ ఆక్రమాలపై నిగ్గు తేల్చాలి. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ చేతన్కి ఫిర్యాదు చేసిన టీడీపీ పట్టణ అధ్యక్షులు డైమండ్ ఇర్ఫాన్. వైసీపీ ప్రభుత్వ హయాంలో రెవెన్యూ అధికారుల సహకారంతో ఖాళీ స్థలాలు కనపడితే చాలు కబ్జాలకు పాల్పడ్డారని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టి కబ్జాదారులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు డైమండ్ ఇర్ఫాన్ సోమవారం ఆర్టీఓ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ చేతన్కు ఫిర్యాదు చేశారు. కదిరి పొలంలోని సర్వే నెంబర్ 1781 83-1, 469, 470, 472లలో జరిగిన భూ ఆక్రమాలపై నిగ్గు తేల్చాలని కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. కొంతమంది స్వార్థపరులు పేదల ముసుగులో ప్రభుత్వ భూములను కబ్జా చేసి రూపాయలకు అమ్మేశారన్నారు. గత ప్రభుత్వంలో భూ కబ్జాదారులు ఇష్టానుసారంగా ప్రభుత్వ భూములను కబ్జా చేసి సొమ్ము చేసుకున్నారన్నారు. భూ ఆక్రమాలపై విచారణ కమిటీని నియమించి కబ్జాదారులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్కు విన్నవించినట్లు టీడీపీ పట్టణ అధ్యక్షులు డైమండ్ ఇర్ఫాన్ తెలిపారు.
రాజకీయ పార్టీకి చెందిన దానిపైన ఒక కమిటీ ఏర్పాటు చేసి విచారణ జరిపింది. ఎవరైతే బాధితులు ఉన్నారో ఆక్యుపేషన్లో
ఈమె రామకృష్ణమ్మ అనే సార్, ఈ శివనాథను ఈ లెటర్లో ఉంది సార్. అది
సర్వే నెంబర్
ఆమె కరెక్ట్ సార్.